ప్రేమ్ సాగర్రావు నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకుల బెదిరింపులకు ఎవరూ భయపడేది లేదని అన్నారు. రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కోసం బల్లార్షాకు వెళ్లి రమ్మని చెప్పిన ఎమ్మెల్యే దివాకర్ రావు ఒక్కరి ఇద్దరి కోసం అండర్ బ్రిడ్జ్ నిర్మించి టూ టౌన్ ప్రాంత అభివృద్ధిని అడ్డుకున్నారని అన్నారు. ఈ సమావేశంలో municipal floor leader Uppalaiah, deputy floor లీడర్లు వేములపల్లి సంజీవ్, మాజిద్, కౌన్సిలర్ రామగిరి బానేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి, పట్టణ అధ్యక్షులు తుమ్ల నరేష్, పట్టణ మహిళా అధ్యక్షురాలు గజ్జల హేమలత తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రజలందరూ ఈ సీజన్లో ఫీవర్స్ తోటి, వైరల్ ఫీవర్స్ తోటి బాధపడుతూ ఉన్నారు, ఇంక్లూడింగ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో సహా. కానీ ఎన్నికలు డిక్లేర్ అవుతున్నాయి, ఇక షార్ట్లీ ఎన్నికలు అనౌన్స్ అవుతున్నాయి అన్న ఎంతైతే డేట్స్ దగ్గరకు వస్తున్నాయో మరి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఎన్నికల జ్వరం పుట్టుకుంది. ఎన్నికల జ్వరం పుట్టుకొని ఉన్న మంత్రులందరూ తమ తమ నియోజకవర్గాలకు వెళ్ళిపోయి ఏది పడితే అది ఇనాగ్రేషన్ చేస్తున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు. అవి ఎంతవరకు సాధ్యమవుతాయో ఎంతవరకు అవుతాయో తెలియదు. కానీ ప్రజల్ని మభ్యపెట్టడానికి, మసిపూసి మారేడుకాయ చేయడానికి మాత్రమే వాళ్ళు పర్యటనలు చేస్తూ అక్కడున్న కాంగ్రెస్ నాయకులను విమర్శించడము, ప్లస్ అక్కడ ఏదో అభివృద్ధి పనులు చేస్తున్నాం, ఇన్ని కోట్లు అన్ని కోట్లు అని చెప్తున్నారు తప్ప ఇంతవరకు డిక్లేర్ చేసిన ఏ అభివృద్ధి పనిని కూడా ఇంతవరకు చేసిన దాఖలాలు లేవు. దాదాపు ఇప్పుడు మొన్న కేటీఆర్ గారు వచ్చి డబుల్ బెడ్రూమ్లకు ఇనాగ్రేషన్ చేశారు మందమర్రిలో. ఇక్కడ కూడా ఎప్పుడో ఇనాగ్రేషన్ చేసిన వాటికి దాదాపు 2 లక్షల మంది ఉంటే మంచిర్యాల్లో 90 మందికి లాటరీ ద్వారా తీశారట. అంటే చాట్ల తౌడు పోసి కుక్కల కొట్లాడబెట్టినట్టు మరి 90 మంది ఎలిజిబిలిటీ కార్యకర్తలు ఉన్నారా? దాంట్లో 40-50 మంది టీఆర్ఎస్లో పోతే ఇక మిగిలిన 40 మంది ప్రజల కోసం డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నామనే ఒక పథకాన్ని దాన్ని పెట్టి దానికోసం కోట్ల రూపాయల పబ్లిసిటీ ఖర్చు చేయడం అవసరమా? నిన్న హరీష్ రావు గారు వచ్చారు. అంటే వాళ్ళు ఎక్కడ పోతే అక్కడ ఇనాగ్రేషన్ చేయడము, ఇన్ని అభివృద్ధి చేస్తున్నాం మాకు ఓట్లేయండి అని ప్రజల్ని ట్రాప్ చేసే విధానానికి వాళ్ళు శ్రీకారం చుట్టారు. కానీ వాళ్ళ మాటలు ఎవరు ప్రజలు నమ్మరు. నిన్న హరీష్ రావు గారు వచ్చారు. హరీష్ రావు గారు వచ్చినప్పుడు మరి ఆయన ఇరిగేషన్ మేము మంత్రి ఉన్నప్పుడు కూడా చేయని పని లిఫ్ట్ ఇరిగేషన్ ఇప్పుడు చేస్తామని ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఎవరు నమ్మాలి అది? మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారి గురించి చెప్పుకుంటూ మరి బర్రె చేస్తే గొర్రె చేస్తే తేలు కొడితే పాము కొడితే వెళ్తున్నాడు, పుట్టుకలకు వెళ్తున్నాడు, పెళ్ళిళ్ళకి వెళ్తున్నాడు, సావులకు వెళ్తున్నాడు అని చెప్పాడు. ఆయన చెప్పింది అక్షరాలు నిజం. ఎందుకంటే వాళ్ళ మనసులో ఏదైతుందో అదే కక్కారు. ఆయన డెవలప్మెంట్ చేత కాదు, గీ పనులే చేతనైతాయి దివాకర్ రావుకు, అది తప్ప ఆయన ఏం చేయలేడు అనేది జగమెరిగిన సత్యం. మేము చెప్పే మాట ఆయన చెప్పాడు. హరీష్ రావు గారికి ఈ సందర్భంగా అభినందిస్తున్నాం నియోజకవర్గ ప్రజల తరఫున, కాంగ్రెస్ పార్టీ పక్షాన. ఇంకొకటి ఏంటంటే హరీష్ రావు గారు మాట్లాడుతూ మరి దివాకర్ రావు గారు చాలా మంచోడు అని చెప్పాడు. ఎట్లా మంచోడు అవుతాడే? హైదరాబాద్లో నీకు చెడ్డోడు అవుతాడు, మంచిర్యాలకు వచ్చే వరకు మంచోడు అవుతాడా? నిన్నగాక మొన్న మన మెడికల్ కాలేజీ ముంపు ప్రాంతాలలో డిసైడ్ చేసిండు ఈయన దివాకర్ రావు. గోదావరికి ఒకసారి, సాయికుంటకు ఒకసారి, గోదావరి బ్యాక్ వాటర్ వస్తే మునిగిపోతాయని తెలిసి హాజీపూర్లో మరి శ్రీనివాసరావు గారు, అక్కడ బొడ్డు శంకర్ వాళ్ళందరూ హాజీపూర్ మండల నాయకులందరూ పోయి, సార్ ఇక్కడ స్థలం ఉంది, డెవలప్మెంట్ ఏరియా అవుతుంది అని అంటే, దివాకర్ రావుకు బుద్ధి లేదా, ఆయనకు దిమాక్ లేదు, అన్ని పనులు గిట్లనే చేస్తాడు, ఈసారి కష్టమే అయినాక అని చెప్పి అక్కడ తిట్టి హాజీపూర్కు మెడికల్ కాలేజ్ అనౌన్స్ చేసిండు. అంటే హైదరాబాద్లోని చాంబర్లో దివాకర్ రావు మంచోడు కాదు, చెడ్డోడు అవుతాడు. మరి నలుగురు మంది ప్రజలు కనబడంగానే ఆయన మంచోడు అయిపోయిండా? అక్కడ చెడ్డోడు అవుతాడు, ఇక్కడ మంచోడు ఎట్లయితాడు? దివాకర్ రావు అనంత అసమర్థుడు ఇక్కడ లేడు. మేము ఫస్ట్ డే మీటింగ్ పెట్టినప్పుడే చెప్పినాం, ఈసారి దివాకర్ రావు కళ్ళబొల్లి మాటలు నమ్మరు. ప్రజలందరికీ తెలుసు, అవుట్ రైట్గా వన్ వేగా ప్రేమ్సాగర్ రావు వైపు ప్రజలందరూ మొగ్గు చూపారు. ప్రేమ్సాగర్ రావు గెలుపు ఖాయం, భారీ మెజారిటీతో గెలుస్తాడు. ఆ భయం పట్టుకొనే అక్కడక్కడికి ఆయన ఏం చేసేది లేదు. డెవలప్మెంట్ చేస్తా అంటే నమ్మరు. ఎందుకంటే ఇప్పుడు ఇంతవరకు ఏం చేసినావు? ఇప్పుడు దళితులు అంటాడు, ఏ దళితునికి నీ గవర్నమెంట్లో అత్యున్నత స్థానం ఇచ్చావు? మీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇయ్యలేదు, ముఖ్యమంత్రిని చేస్తానని చేయలేదు. ఇక్కడ ఎవరు ఒక కనీసం ఒక మున్సిపల్ చైర్మన్ చేసావా, ఓ మార్కెట్ కమిటీ చేసావా, ఏది చేశారు? ఏది లేదు. వాళ్ళ డూడు బసవన్నలు ఆయన కాంగ్రెస్ పార్టీలో గతంలో మా దగ్గర పనిచేసిపోయిండు. ఆయనకు అనుకూలమైన వాళ్ళను, ఎలాంటి తెలివిలేలను, అమాయకులను, డూడు బసవన్నలను మాత్రమే ఆయన పార్టీలో పెట్టుకొని ఆయనకు ఏదో చిన్న చిన్న పదవులు ఇస్తున్నారు తప్ప వాళ్ళ తండ్రి కొడుకులు డెవలప్మెంట్ అవడే తప్ప ఈ కాన్స్టిట్యున్సీలో ఎలాంటి డెవలప్మెంట్ జరగదు. దివాకర్ రావును ఎవరు నమ్మరు. ఇంకేం చేస్తున్నారు తన టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తమ అనుచరులతోటి మేము నక్సలైట్లము, మేము గూండాయిజం చేస్తున్నాము. నిన్న ఒక ప్రెస్ మీట్లో బాహాటంగా చెప్పాడు బండారి మల్లేష్ అనే దండపల్లిలో, వీడియోలో వైరల్ అయింది. లేదంటే మీకు ప్రెస్ వాళ్ళకి ఇస్తాను, దయచేసి అది క్లిప్పింగ్ కూడా వేయాల్సిందిగా నా రిక్వెస్ట్. మేము గూండాలము, మేము నక్సలైట్లమని చెప్పుకుంటున్నారు. మరి పోలీస్ వ్యవస్థ ఎట్లాగో గవర్నమెంట్కు సహకరిస్తుంది, పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందని తెలుసు, కానీ మరీ ఇంత దారుణంగా కాదు. ఎవడైనా కానీ మీ దగ్గర వచ్చి కన్ఫెషన్ చేస్తే అది నేరం అవుతుంది. మరి ప్రజల్లో బాహాటంగా మేము నక్సలైట్లము, గూండాలము, గూండాయిజం చేసినాము, గూండాయిజం చేస్తాము అని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇలాంటి వాటికి ఎవరికి కూడా కాంగ్రెస్ పార్టీ భయపడదు. మీరు ఎంత గూండాయిజం చేసినా కానీ దాన్ని ఫేస్ చేయడానికి మేము ఇక్కడ రెడీగా ఉన్నాం. మీ బెదిరింపులకు ఎవరు లొంగరు, మీ యొక్క ఈ తాయిలాలకు కూడా ఎవరు లొంగరు. రాబో ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ప్రజలు మంచిర్యాల కాన్స్టిట్యున్సీతో పాటు ప్రేమ్సాగర్ రావు గారి నాయకత్వంలో, మరి సూర్యకమ్మ గారి నాయకత్వంలో మన జిల్లాలో కూడా కాంగ్రెస్ జెండా ఎగురడం ఖాయము. ఇది గుర్తుపెట్టుకోవాలి దివాకర్ రావు గారు మరియు టీఆర్ఎస్ నాయకులు.
మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ నమస్కారం. నిన్న మా టూ టౌన్ ప్రాంతానికి చెందిన పోలేటి రాజు గారు, కౌన్సిలర్ గారు, మా టూ టౌన్ పట్టణ ప్రాంతం చాలా అభివృద్ధి జరుగుతుంది, దివాకర్ రావు గారు ఇంద్రుడు చంద్రుడు అని సంకలు గుద్దుకుంటూ భుజాలు తలుపుకుంటూ నిన్న పెట్టిన ప్రెస్ మీటు అది టూ టౌన్ ప్రాంత ప్రజలే కావచ్చు, మంచిర్యాల ప్రజలే ఆశ్చర్యానికి లోనయ్యారు. ఎందుకంటే రాజుగారు మీకు తెలియదు, మేము కౌన్సిలర్గా 2014లో ఉన్నప్పుడు రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కోసమని రైల్వే అధికారులు అందరూ దివాకర్ రావు దగ్గరికి వచ్చి ఇచ్చి ప్లాన్ ఇవ్వడం జరిగింది. మమ్మలను దివాకర్ రావు గారు మహారాష్ట్రలోని బల్లర్షలో ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జి ఉంది సార్ అని చెప్పి పానగంటి సీను గారు, నల్లశంకర్ గారు మేము చెప్పడం వల్ల మమ్మల్ని ముగ్గురిని అక్కడికి పొమ్మని చెప్పడం జరిగింది. మేము బల్లర్షకు పోయి కూడా అక్కడ వీడియోలు ఆడ వీడియోలు తీసుకొని ఫోటోలు తీసుకొని వచ్చి దివాకర్ రావు గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ మంచిర్యాల పట్టణంలోని టూ టౌన్ ప్రాంతంలో ఫ్లైఓవర్ రైల్వే బ్రిడ్జి అయితేనే బాగుంటుంది, అండర్ బ్రిడ్జ్ బాగుండదు అని చెప్పడం జరిగింది. అప్పుడు దివాకర్ రావు గారు ఆ అధికారులకు ఆ వీడియోలు ఫోటోలు చూపించి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి కావాలని చెప్పి అప్పుడు మేము అక్కడ కొబ్బరికాయలు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. కానీ మధ్యలో ఆ రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి రావడం వల్ల ఒకరిద్దరికి ఇళ్లకు ఇబ్బంది జరుగుతుందని చెప్పి నువ్వు ఈ మంచిర్యాల పట్టణ అభివృద్ధిని ఇప్పుడు అభివృద్ధి కాకుండా అండర్ బ్రిడ్జికి మళ్ళీ నువ్వు అండర్ బ్రిడ్జికి శాంక్షన్ చేయించడం జరిగింది. గతంలో మళ్ళీ మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాక అక్కడ రైల్వే గేట్ దగ్గర మేము ఓటింగ్ చేయడం జరిగింది. ఈ టూ టౌన్ ప్రాంత ప్రజలకు కావచ్చు, అక్కడికి వెళ్ళిపోయే అందరికీ ప్రేమ్ సాగరరావు గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అందరం కలిసి అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు కౌన్సిలర్ అందరం కలిసి చేయడం జరిగింది. 100% అక్కడ రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి కట్టమన్నారు. 35 ఏళ్ళ నుండి నేను నరకం అనుభవించిన, ఇప్పుడే అండర్ బ్రిడ్జ్ అయింది, నేను ఇప్పుడే వెళ్తున్నా, 5 నిమిషాల్లో మంచిర్యాల పోతున్నా అంటున్నావు. ఈ 35 ఏళ్ళ నుండి ఈ మంచిర్యాల పట్టణాన్ని ఇంత దరిద్రంగా ఇంత అంటే ఒక 50 ఏళ్ళు వెనుకకపోయడానికి కారణం మీ దివాకర్ రావు కాదా? 20 ఏళ్ళు ఎమ్మెల్యే ఉండి టూ టౌన్ ప్రాంతంలో బైపాస్ రోడ్ అనేది ఎప్పుడో 2012లో ఒకసారి మాస్టర్ ప్లాన్ వచ్చింది, అంతకుముందు కూడా మాస్టర్ ప్లాన్ వచ్చింది, అప్పుడు కూడా దివాకర్ రావు, ఇప్పుడు కూడా దివాకర్ రావు అన్నారు. మరి ఈ 2012లో వచ్చిన మాస్టర్ ప్లాన్ ఎందుకు ఇంప్లిమెంట్ అవుతలేదు, ఎందుకు జరుగుతలేదు? ఎందుకంటే మీ బీఆర్ఎస్ నాయకుల భూములు ఉన్నాయి. మీ బీఆర్ఎస్ నాయకుల భూములకు కొమ్ము కాస్తూ మంచిర్యాల టూ టౌన్ ప్రాంతంలో బైపాస్ రోడ్డు రాకుండా చూస్తున్నారు. 60 ఫీట్ల రోడ్డు మా గౌరవ కౌన్సిలర్ మజీద్ గారు ప్రతి కౌన్సిలర్ మీటింగ్లో ఖచ్చితంగా చైర్మన్ గారికి మా టూ టౌన్ ప్రాంతంలో ఏమీ లేదు. మొన్న ఎమ్మెల్సీ గారు అక్కడ కోటపల్లి మండలంలో సెంటర్ లైటింగ్ పెట్టుకున్నారు. ఇంత టూ టౌన్ ప్రాంతంలో 12 వాడలు ఉంటాయి, దాదాపు 70-80 వేల మంది ఉంటారు. ఈ టూ టౌన్ ప్రాంతానికి ఖచ్చితంగా ఈ 60 ఫీట్ల రోడ్డు ఖచ్చితంగా కావాలి, 100 ఫీట్ల రోడ్డు ఖచ్చితంగా కావాలి. చున్నంబట్టి నుండి మన సూపర్ మార్కెట్ నుండి చున్నంబట్టికి పోయే 40 ఫీట్ రోడ్డు కూడా కావాలని మేము కానీ మజీద్ గారు కానీ చాలాసార్లు కొట్టడం జరిగింది. మేము ఎన్నోసార్లు కొట్లాడినా మీకు మీ దివాకర్ రావు గారికి చెవిటోని ముంగడ చెంక మోదినట్టే. ఎందుకంటే ఎస్డిఎఫ్ నిధులు అన్నారు. గతంలో కేటీఆర్ గారు 6 కోట్ల రూపాయలు మంచిర్యాల మున్సిపాలిటీకి ఇస్తే 152 వర్కులకు హడావిడిగా 2018లో హడావిడిగా 152 వర్కులకు 152 జాగాల కొబ్బరికాయ కొట్టిండు ఈ దివాకర్ రావు. అందులో ఒక 10% కూడా ఇప్పటి వరకు పూర్తి కాలే. మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ గారు ఆసిఫాబాద్లో ఇక్కడ అసలు ఈయన శాలువ కూడా కప్పనీయలే. ఈయన ఓడిపోతాడని తెలుసు, ఈయన శాలువ కప్పుతారండి. ఎవరన్నా గౌరవంగా ఒక ముఖ్యమంత్రి వస్తే ఫస్ట్ స్టేజ్ మీద కాగానే శాలువ కప్పుతారు, పోయేటోనికి పిలిచి శాలువ కప్పుతారా? అట్లాంటి పరిస్థితి శాలువ కప్పకుండా దుబ్బేసిన చరిత్ర మీ దివాకర్ రావుది. దివాకర్ రావు గారు అభివృద్ధి చేస్తా అంటున్నారు. 25 కోట్ల రూపాయలు ఇప్పుడు పేపర్ల మీద మళ్ళీ పెట్టి మళ్ళీ కొబ్బరికాయలు కొట్టడానికి వచ్చాడు. గతంలో 6 కోట్ల పనులు చేసినాక మళ్ళీ ఆ మొహం పెట్టుకొని మేము గతంలో చేసినాం, మళ్ళీ ఇప్పుడు చేస్తామని రావాలి. ఈ ఎలక్షన్లు ఎప్పుడండి? 4.5 సంవత్సరాల తర్వాత.
గౌరవ ముఖ్యమంత్రి గారు 25 కోట్ల రూపాయలు ప్రతి మున్సిపాలిటీకి ఇస్తానని చెప్పారు. మరి 25 కోట్లు అంటే ప్రభుత్వం అయిపోయే టైంలో, ప్రభుత్వం వచ్చినాక 2018 ప్రభుత్వం వచ్చినాక ఒక సంవత్సరానికో 2 సంవత్సరానికో ప్రతి మున్సిపాలిటీకో 2 కోట్లు 5 కోట్లు ఇచ్చినా మీ పనితనం కనబడదు. ఎమ్మెల్యే గారి గోడ మీద 250 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయని రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేస్తా, బైపాస్ రోడ్డు చేస్తానన్నారు. అదేవిధంగా టూ టౌన్ ప్రాంతానికి, మంచిర్యాల పట్టణ ప్రాంతానికి స్టేడియం నిర్మాణం అన్నాడు. గతంలో మళ్ళా ఎలక్షన్ల ముందర 2018లో మహిళా డిగ్రీ కాలేజ్ అన్నాడు, తర్వాత ఇంజనీరింగ్ కాలేజ్ అన్నాడు, తర్వాత ఇంటింటికి మంచినీళ్ళు అన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్కటి కూడా దివాకర్ రావు గారు చేయలే. ఈరోజు సిద్దిపేటకు, సిరిసిల్లకు, గజ్వేలకు ఇక్కడ నుండి సింగరేణి నిధులు పోతున్నాయని కార్మికులు మొత్తుకుంటే సోయి వచ్చి ఈరోజు ఈ మన శ్రీరాంపూర్ ఏరియా కావచ్చు, ఈ మన శ్రీరాంపూర్ ఏరియాలో రోడ్ వైనింగ్ అని చెప్పి సింగరేణి పైసలు పెట్టి అవి కూడా 100 రూపాయలు అటుపోతే 10 పైసలు ఇక్కడికి వచ్చినాయి. ఇక్కడ పైసలు, ఇక్కడ నిధులు, ఇక్కడ ఇసుక, ఇక్కడ 80 ఏళ్ళ నుండి 90 ఏళ్ళ నుండి కనీసం ఒక ఇల్లు కట్టుకుంటారంటే 300 500కి ఇసుక వచ్చే ట్రాక్టర్ ఈరోజు 3000 4000 పెట్టి కొనుక్కున్న పరిస్థితి. ప్రభుత్వమే ఇసుక అమ్ముతున్నది. ఇసుక సింగరేణి బొగ్గు మాయం చేస్తున్నారు, ఇసుక మాయం చేస్తున్నారు. మొన్న లక్షెట్టిపేటలో గుట్టలే, గూడెం గుట్ట కావచ్చు, అన్ని గుట్టలే మాయం చేస్తున్నారు మీ బీఆర్ఎస్ నాయకులు. మా నాయకుని దగ్గర పనిచేసి మా నాయకుడు గొప్ప నాయకుడు అని చెప్పుకుంటున్నారు. మీ నాయకుడు గొప్ప కాదు. మీరు కూడా గతంలో ప్రేమ్ సాగర్ రావు దగ్గరికి వచ్చారు, ఇక్కడ టికెట్ ఇయ్యనంటేనే మీరు అక్కడికి పోవడం జరిగింది. మీరు గెలిచింది కూడా బ్రహ్మాండంగా కాదు, 7 ఓట్లతో 7 8 ఓట్లతో గెలిచారు. మీరు అది గుర్తుంచుకోవాలి.
బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్న మరి అసత్య ప్రచారాలకు ఈరోజు పెద్దలు గౌరవనీయులు ప్రేమ్సాగర్ రావు గారి నివాసంలో మరి ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ కొందరు నాయకులకు ధన్యవాదాలు చెప్పవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే వారు ప్రేమ్సాగర్ రావు గారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మరి సీఎం అంతా ఫాలోయింగ్ ఉండే అని చెప్పారు. వాస్తవానికి నిజమే. మరి వారు ఎంత ముందు చూపున్న నాయకుడు అంటే మరి మా ప్రేమ్సాగర్ రావు గారు మరి మిమ్మల్ని ముందుగానే చెప్పిండు. అక్కడ మేము ఆల్రెడీ టెంట్ వేసుకొని కూడా మేము ధర్నా చేసినాము, మాతా శిశు ఆసుపత్రి అక్కడ కట్టద్దని. మాతా శిశు ఆసుపత్రి అక్కడ కట్టిన తర్వాత మరి తర్వాత వర్షాకాలం వచ్చింది. సార్ మాకు 8:30 9 ప్రాంతంలో మాకు ఫోన్ చేయడం జరిగింది. సదానందం మీ నాయకులు కార్యకర్తలు అందరం కలిసి వెళ్ళండి అని చెప్పి అప్పుడు మేము వెళ్ళగా మరి అక్కడ ఉన్న ఆపరేషన్ అయిన వాళ్ళు, బాలింతలు, చిన్న పిల్లలు, అప్పుడే పుట్టిన వారు, గంట 2 గంటలు అవుతున్నది, కనీసం అభంశుభం తెలియని ఆ పిల్లల్ని తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో వేయడం జరిగింది. సుమారుగా 11, 11:30లో మళ్ళీ వాళ్ళని రిసీవ్ చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్ బెడ్లలో మరి పెట్టిన సందర్భం. 12:30 ప్రాంతంలో మాతా శిశు హాస్పిటల్ ఏదైతే ఉందో అది మొత్తం మునిగిపోయిన సందర్భం. అంటే ఒకవేళ మీకు ముందు చూపు ఉన్న నాయకుడు కాబట్టే మాకు ఆ విషయం తెలిసి అప్పుడున్న అక్కడ ఎంఆర్ఓ గారు కూడా వచ్చి ముక్కున వేలేసుకున్న సందర్భం. అవాక్కైనరు అసలు ఏం జరిగింది ఏంది అని చెప్పి. మీరందరిని ఎవరు తీసుకుపోయినారు అంటే మా ప్రైవేట్ బండ్లల్లా, మా సార్ వెహికల్లల్లా, అంబులెన్స్లు అప్పుడు ప్రైవేట్ మాట్లాడి మరి వారిని చేరవేయడం జరిగింది. అంటే మరి సార్ ఆల్రెడీ ముందు చూపున్న నాయకుడు కాబట్టి మరి ఐబీ ప్రాంతంలో దాన్ని కట్టినట్టయితేనే మరి మంచి జరుగుతుంది ప్రజలకు. మరి ఆసిఫాబాద్ నుండి, అక్కడ కాగజ్నగర్ నుండి, చెన్నూరు నుండి, ఇట్లా మారుమూల ప్రాంతాల నుండి మరి బస్సు దిగితే దిగగానే హాస్పిటల్ ఉండాలి. కానీ మరి ఐబీ ప్రాంతం నుండి వచ్చి ఇక్కడ నుండి మరి అక్కడికి పోవడానికి 100, రావడానికి 100 అంటే ఇట్లా ఎంత ఖర్చు అవుతుంది ప్రజలకు. సామాన్య ప్రజలే వస్తారు కదా, ఆ మాత్రం నీకు జ్ఞానం లేదా అని చెప్పి ఆ రోజు చెప్పారు. ఈ రోజు కూడా మేము చెప్పడం జరుగుతూ ఉన్నది. ఎంత ముందు చూపు అంటే ఇప్పుడు హాజీపూర్లో ఆల్రెడీ ఏదైతే మెడికల్ కాలేజ్ హాజీపూర్లో పెట్టమని గతంలోనే ప్రేమ్ సాగర్ సార్ గారు చెప్పడం జరిగింది. మరి కరోనా సమయంలో మీరు చెప్తారు ప్రేమ్ సాగర్ సార్ ఏం చేయరు, ఏం చేయరు, ఇక్కడ ఉండరు అంటారు. మరి కరోనా సమయంలో మీరు అందరు ఎక్కడికి వేరని మేము